ఈరోజు దేవుడు మనతో మాట్లాడే మాట యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనము. మెట్టుకు నీ వలె నీ పొరుగువాని ప్రేమించుమను లేఖనములో ఉన్నట్టి ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన యెడల బాగుగానే ప్రవర్తించువారగుదురు. మీరు పక్షపాతము గలవారైతే ధర్మశాస్త్రము వలన అపరాధులను తీర్చబడి పాపము చేయువారగుదురు. దీని వలన మనము నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మన పొరుగువారిని ప్రేమించడం అనేది దేవునికి చాలా ఇష్టమైనటువంటి పని. అదేవిధంగా చాలా ప్రాముఖ్యమైనటువంటి ఆజ్ఞ కూడా. మనల్ని మనం ఎలాగో ప్రేమించుకోగలుగుతామో అలాగునని మన పొరుగువారిని కూడా ప్రేమించాలి. మనల్ని మనం ఏ తప్పు చేసినా, ఏది బాగోకపోయినా మనల్ని మనం ఎంతగానో ప్రేమించుకుంటాము. అదేవిధంగా ఎదుటి వ్యక్తి కూడా ఏదైనా పాపం చేసినా, మనల్ని ద్వేషించినా, మనకు బాధ కలిగేలా ప్రవర్తించినా, మనకు కోపం రప్పించే పనులు చేసినా, ఏం చేసినా కూడా మనము దేవుని నామంలో వాళ్ళని క్షమించి మన పొరుగు వారిని ఇప్పుడు ప్రేమించాలి. అది దేవునికి ఎంతో ఇష్టమైన పని. అలాగున మనం చేసిన యెడల దేవుని దృష్టిలో మనం బాగుగా ప్రవర్తించిన వాళ్ళవుతాం. ఎప్పుడైతే ఈ విధంగా దేవుని దృష్టిలో మనం ఉంటామో ఆయన తప్పకుండా మనకు తోడుగా ఉంటారు. మన ఈవులన్నీ కూడా తీర్చగలిగే దేవుడు. కాబట్టి అన్నదమ్ముల మధ్య అయినను, అక్క చెల్లెల మధ్య అయినను, అమ్మా నాన్నలను లేదా అత్త వాళ్ళనైనను, ఎవరినైనా, స్నేహితులనైనా, బంధువులనైనా, ఎవరి విషయంలోనూ కూడా పక్షపాతము అసలు చూపించవద్దు. మీకు ఏ విషయంలోనైనా కోపం వచ్చినా కూడా, ఏ విషయంలోనైనా మీరు బాధపడుచున్నా కూడా, ఏ విషయమైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుచున్నా కూడా, మీ మైండ్లో డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నా కూడా, దేవుని చెప్పిన లేఖనాన్ని మనం నెరవేర్చగలిగితే అవన్నీ కూడా దేవుడే తీర్చుతారనమాట. Praise Lord.